ఏడు లక్షలు తగ్గిందన్నది వాళ్ళు లెక్క చెప్తున్నారు.
అది. హ్మ్.
మీకు ఒకటే గుర్తు, ఆయన రాసింది అదే, మనం చెప్పుకున్నది కూడా అదే.
అవును.
అసూయ ఎక్కువ జనాలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న ఒక అతను చెప్తున్నాడు, ఈ వైసీపీ వాళ్ళు నేను రోడ్డు మీద ఏదో టిఫిన్ చేస్తున్నప్పుడు వచ్చి ఇట్లాగా సంక్షేమ పథకాలు వీటి గురించి ఇంతకుముందు మావాడు అంత చేసి కూడా పోయాడండి అంటే, ఏముందా ఈర్ష్య ఉంటుంది అందులో, మీ వాళ్ళు నాలుగైదు సార్లు వెళ్ళి చివరిలో jagan ఇంటింటికి పొమ్మన్నాడు.
హ్మ్.
అప్పుడు కూడా మనం మాట్లాడుకుని నేను చెప్పా ఇది జనాలకి చిరాకు పుడుతుంది అని, మీరు కూడా అన్నారు అప్పుడు అట్టెందుకు అవుతుంది అంటే, నేను అన్నా మనకి సహజసిద్ధంగా దానం గుప్తంగా తీసుకోవాలి, మనం ఇచ్చేది మాత్రం అందరికీ తెలియాలనుకుంటాం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. యెస్.
ఇది సహజసిద్ధం.
అంతే గదా! హ్మ్.
మనం పది రూపాయలు పెట్టేటప్పుడు మాత్రం అందరికీ తెలియాలనుకుంటాం పబ్లిసిటీ, మనం పాతిక రూపాయలు తీసుకునేటప్పుడు మాత్రం ఎవరికి తెలియకూడదు అనుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు మొదట వెళ్ళి ఇచ్చారు, jagan లెటర్ ఇచ్చినంత వరకు హ్యాపీ.
హ్మ్.
తర్వాత ఎమ్మెల్యేలు ఇంటికి పోమన్నారు.
అవును.
మొదటిసారి వెళ్ళినప్పుడే అప్పటిదాకా తెలియందు కూడా లెక్క తెలిసింది, ఎవరు ఎంత తీసుకున్నారు. అంతకుముందే నాకేం రాలా నాకేం రాదు అని చెప్పినటువంటి వాళ్ళు నా ఎవరెవరికి ఎంత ఎంత వచ్చిందో మొత్తం లెక్కలు తెలిసినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూ మూడు నాలుగేళ్లలో ఎంత వచ్చినాయి అన్నటువంటిది, ఆ చివరిలో ఐదేళ్లలో ఎంత వచ్చింది కూడా చెప్పుకొచ్చారు.
లెక్క. అవును. హ్మ్. హ్మ్.
ఇది ఫస్ట్ ట్రిప్ వెళ్ళినప్పుడు చెప్పినప్పుడు కొంచెం గిల్టీగా ఫీల్ అవుతారు. రెండోసారి వచ్చి అక్కడ అదేది వాళ్ళు ఎవరో పేర్లు ఏదో పెట్టారు కదా, ఇంకొక పేర్లు ఏవో పెట్టి కూడా గృహ వాళ్ళ సమక్షంలో పెద్ద పెద్దగా అనౌన్స్మెంట్లు ఇచ్చారు.
అవును. గృహ సారథులు, గృహ సారథులు. హ్మ్.